మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు 100కి 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju, phone number 9849238801.
ఎవరితో ఎంత మాత్రం మెలగాలో తెలుసుకొని మీ మేలు కోరుకునే వ్యక్తులతో ప్రేమగా ఉంటే, మీ చెడు కోరుకునే వ్యక్తులు మీకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇక ఈ యొక్క రాశి వారికి వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా చక్కని ఫలితాలు లభిస్తాయి. ఈ యొక్క రాశి వారికి ఆర్థిక స్థితిగతులు చక్కగా అనుకూలిస్తాయి. టెక్నికల్ రంగాల వారు, సినీ రంగాల వారికి కలిసి వస్తుంది. రాజకీయ రంగాల్లో ఉన్నవారికి రెట్టింపు లాభాలు కలుగుతాయి. ఇక నూతన వ్యాపారాలు, పెట్టుబడులు పెట్టేవారు అనుభవజ్ఞుల సలహాల మేరకు మీరైతే కనుక ముందుకు వెళితే ఫలితాలు బాగుంటాయి. ఈ యొక్క రాశి వారికి శివారాధన చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకోవచ్చు. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.